అయినా అలా అబ్బాయి ఎలా రాస్తారా అసలు నిజంగా? సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ వైసీపీ యొక్క ఆలోచన ధోరణి ఎలా అనిపిస్తోంది?
సార్ వికే గారు, ముందుగా మీకు, రవిచంద్రారెడ్డి గారికి, అలాగే రామకృష్ణ గారికి, ప్రేక్షకులకు కూడా హృదయపూర్వక నమస్కారం అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు రోజా గారు ఒక వెర్షన్ చెప్తున్నారండి. అంటే ఇది మార్ఫింగ్ వీడియో, ఫేక్ వీడియో అని ఆవిడంటది, సీదిరి అప్పలరాజు అంటాడు. అంబటి రాంబాబు వచ్చి మీరు ఎందుకు రోప్ పార్టీలు పెట్టలేదు, రోప్ పార్టీలు పెట్టుండుంటే ఆయన అందులో పడిపోకుండా ఉండును కదా అని అతను మాట్లాడతాడు. అంటే
ఆ విషయంలో నేను కూడా ఏకీభవిస్తానండి. జగన్మోహన్ రెడ్డి ఎటైనా పరదాలు కట్టాలి మీరు కూడా ఇక నుంచి. రో పార్టీలు కాదు, పరదాలు కూడా ఉండాలి.
సార్ సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను, అదే ఆ పాయింట్కి వస్తున్నానండి. అంటే అక్కడ అంబటి రాంబాబు ఆ వ్యక్తి అందులో పడిపోవడం నిజమే అని చెప్తున్నాడు.
అవునా? ఓకే,
ఎందుకంటే రోప్ ఉంటే పడకపోను అంటే రోప్ లేక పడిపోయాడనే అర్థం. వీళ్ళేమో దాన్ని మార్ఫింగ్ అంటారు. ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్లో ఆయన ఎక్కడన్నా అది మార్ఫింగ్ వీడియో అనే మాట అక్కడ మెన్షన్ చేశాడండి? ఆయన చెప్పడం. అంటే వీళ్ళు చాలా సిస్టమేటిక్గా చేస్తారు సార్. ఏ పని చేసినా మూడు వెర్షన్లు ప్రజల్లో పంపిస్తారు. ఎవడు ఏది నమ్మితే అది, అన్నీ కూడా వైసీపీకి అనుకూలంగానే ఉంటాయి. అలా అంత సిస్టమేటిక్గా క్రైమ్ చేయటం, ఆ క్రైమ్ నుంచి తప్పించుకోవటం వెన్నతో పెట్టిన విద్య అండి వీళ్ళకి. అయితే మీరు ఇందాక చూపించిన వీడియోలు చూస్తే నాకే మనసు చాలా కలత అనిపించింది సార్. ఆ వీడియోలు చూసిన తర్వాత ఇమ్మీడియట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేయాల్సిన పని ఏదైనా ఉంది అంటే వైఎస్ఆర్సీపీ అనే పార్టీని నిషేధించాలి సార్. ఎందుకు నిషేధించాలంటే ఇక్కడ ఇప్పుడు రాబోయే జనరేషన్, ఈ జనరేషన్ ఏదైతే ఉందో అందరూ యువత, ఆ యువతలో ఒక ఉన్మాదాన్ని నింపేస్తున్నారండి, ఉన్మాదాన్ని ఇంజెక్ట్ చేస్తున్నారు.
ఫుల్ స్క్రీన్ వేయండి అది.
ఇదే పని ఏ పాకిస్తాన్లోనో లేకపోతే సిరియాలోనో కొద్దిమంది మతం పేరుతో ఉన్మాదాన్ని ఇంజెక్ట్ చేస్తారు. ఆ ఉన్మాదం ఎక్కడి దాకా వెళ్ళిపోద్దంటే గన్నలు తీసి ఎదుటివాడిని కాల్చి పారేసేదాకా వెళ్ళిపోద్దండి. దానికి ఆ ప్రయత్నం చేసినాడు ఎవడైతే అలా ప్రోత్సహించాడో, ఎవడైతే అలాగా ఆ హేట్రెడ్ స్పీచ్లు ఇచ్చాడో ముందు ఆయన అరెస్ట్ చేస్తారండి. తర్వాత ఆ సంస్థను నిషేధిస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే ఒక మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు, ఆయన డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి రప్ప రప్ప నరికెత్తే నేను సంతోషిస్తాను, రప్ప రప్ప నరికేస్తానంటే మంచిదే కదా అనే స్టేట్మెంట్లు ఇవ్వడం ద్వారా ఈ ఈ ఇక్కడ ఉన్న యువత ఎవరైతే వైసీపీ మొత్తంలో ఉన్నారో ఆ యువత మొత్తాన్ని ఈ రోజున కత్తులు పట్టుకునే దాకా తీసుకొచ్చాడండి. మొన్నటిదాకా జస్ట్ బోర్డులు చూపించారు నరుకుతామని, ఇప్పుడు కత్తులు చూపిస్తున్నారు. ఆ కత్తులు వాడడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇంకా ఇంకొక రెండు మూడు నెలల్లో ఆ కత్తులు కూడా, అంటే చంపుతానని బోర్డు చూపిస్తేనే మా అన్న కళ్ళల్లో ఇంత ఆనందం వచ్చిందంటే, ఒక ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం కార్యకర్తలను, ఓ ఇద్దరు ముగ్గురు జనసేన కార్యకర్తలను నరికి పారేస్తే మా అన్న ఇంకెంత ఆనందపడతాడో అనే ఉన్మాదంలోకి ఈ రోజున వైఎస్ఆర్సీపీ యువత వెళ్ళిపోతుందండి. ఈ ఉన్మాదాన్ని జగనోన్మాదం అనొచ్చండి మనం.
My God, అసలు అది నాకు చూస్తుంటే ఎలాగో ఉంది అది.
ఎందుకంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు తనకు తానుగా క్రియేట్ చేసిన ఉన్మాదం అండి ఇది. ఇది దీన్ని ఇమీడియట్గా కంట్రోల్ చేయకపోతే సార్ పార్టీలు రాజకీయాలు ఎప్పుడు ఉండియే కానీ ఒక తరం తరాన్ని మొత్తం మనం ఆంధ్రప్రదేశ్లో కోల్పోతామండి. అయితే రెండో పాయింట్, ఇందాక రామకృష్ణ గారు అన్నట్టు ఎస్పీ గారు ప్రెస్ మీట్ అనేది మొత్తం ఈ మొత్తం వ్యవహారాన్ని అంతా మొత్తం కన్ఫ్యూజ్ చేసి పారేసిందండి. ఎందుకు చెప్తున్నానంటే వైసీపీ వాళ్ళ స్ట్రాటజీ చెప్తున్నానండి. ఇప్పుడు అక్కడ ఆ సింగయ్య అనే ఆయన ఈ జగన్ గారి కారులో పడిపోవటం చూశాడు ఒక ఆయన. అరే జగన్ గారి కారులో పడిపోయాడు, ఈ విషయం కానీ బయట వెళ్తే బాగోదు, దీన్ని ఎలాగన్నా వెంటనే మనం దీన్ని మ్యానిపులేట్ చేయాలనుకుని ఈయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఆ వెహికల్ పలానా వెహికల్లో పడిపోయాడు, అది పలానా వ్యక్తిది, అది Tata Tata Safari zero zero one number అని ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ని పంపించారు. ఆ పంపించినోడు ఎవడో.